దేవుని పరిశుద్ధ నామమునకు వందనాలు. మన జీవితంలో అన్నీ బాగా జరుగుతున్నప్పుడు దేవుణ్ణి ఆరాధించడం చాలా సులభం. కాని కారణం లేకుండా మన జీవితంలో ఆకస్మికమైన భయంకరమైన తుఫాను వస్తే ఏం చేస్తారు? యథార్థవంతుడైన నిజమైన భక్తుడికి కూడా కష్టాలు నష్టాలు వస్తాయా? దేవుని దృష్టిలో నీతిగా బ్రతికినా పడే ప్రతిబాధ దేవుని శిక్షేనా? ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే మనం యోబు జీవితంలోకి ప్రయాణించాల్సిందే. ఆదాయం పోయింది, ఆరోగ్యం పోయింది, చివరికి తన పిల్లలందరినీ కోల్పోయాడు. ఈ భయంకరమైన నష్టాన్ని అనుభవించినా దేవుణ్ణి దూషించని ఒకే ఒక వ్యక్తి యోబు. అతని జీవితం మనకు ఒక దర్శనం. బాధల్లో దేవుణ్ణి నమ్మడం ఎలాగో, అపార్థాలు ఎదురైనప్పుడు నిలకడగా ఉండటం ఎలాగో యోబు మనకు నేర్పిస్తాడు. కాబట్టి నేడు మనం యోబు జీవితం విశ్వాస పరీక్ష గురించి పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి.
ఊజు దేశంలో యోబు అనే వ్యక్తి నివసించేవాడు. బైబిల్ అతనిని ఎలా పరిచయం చేస్తుందో చూడండి. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవునియందు భయభక్తులు గలవాడై చెడుతనమును విసర్జించినవాడు. యోబు కేవలం భక్తిపరుడే కాదు, ఆ కాలంలో తూర్పు దేశాల ప్రజలందరిలో అత్యంత ధనవంతుడు. అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, ఏడువేల గొర్రెలు, మూడువేల ఒంటెలు, ఐదు వందల జతల ఎద్దులు, ఐదు వందల ఆడుగాడిదలు మరియు చాలామంది సేవకులు ఉండేవారు. యోబు తన పిల్లల పట్ల కూడా చాలా శ్రద్ధ వహించేవాడు. అతని కుమారులు తరచూ వంతుల వారీగా ఒకరి ఇళ్లలో ఒకరు విందులు చేసుకుంటూ తమ సోదరిమణులను కూడా పిలిచేవారు. ఈ విందులు ముగిసిన ప్రతిసారీ యోబు ఉదయాన్నే లేచి, ఒకవేళ నా కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారి కోసం దహనబలులర్పించేవాడు. ఇది అతని దైనందిన ఆచారం. అతని జీవితం పరిపూర్ణంగా ఉంది. భక్తి, సంపద, కుటుంబం అన్నీ ఉన్నాయి.
मुझे पंद्रह हजार रुपए की अचानक से ज़रूरत पड़ गई।
అన్నీ ఉన్నాయి. ఒకరోజు దేవదూతలు దేవుని సన్నిధిలో నిలబడగా వారి మధ్య అపవాది కూడా వచ్చాడు. దేవుడు అప